నైరుతి రుతుపవనాల విషయంలో భారత వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. సాధారణం కంటే 5 రోజుల ముందుగానే ఈసారి నైరుతి రుతుపవనాలు కేరళను తాకే అవకాశాలున్నాయని తెలిపింది. అయితే గత 20 ఏళ్లలో ఒక్కసారిగా మినహా మిగిలిన అన్నిసార్లు ఐఎండీ ముందస్తు అంచనాలు నిజమయ్యాయి. దీంతో రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. మరోవైపు ఈ ఏడాది సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదవుతుందని ఇప్పటికే ఐఎండీ తెలిపింది. దేశంలోని అన్నదాతలకు భారత వాతావరణ శాఖ ఐఎండీ గుడ్ న్యూస్ అందించింది. నైరుతి రుతుపవనాల రాక గురించి తాజాగా అప్డేట్ ఇచ్చింది. సాధారణంగా నైరుతి రుతుపవనాలు కేరళను తాకే తేదీ కంటే ముందుగానే ఈసారి తొలకరి జల్లులు పడతాయని అంచనా వేసింది. ఈ నెల 27వ తేదీన నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నట్లు వెల్లడించింది. సాధారణం కన్నా 5 రోజుల ముందు నైరుతి రుతుపవనాలు కేరళలోకి ప్రవేశిస్తాయని ఐఎండీ అధికారులు తాజాగా వెల్లడించారు. ఇది ఖరీఫ్ పంటలు సాగు చేసే రైతులకు సహాయపడుతుందని పేర్కొన్నారు. 2005 నుంచి ఐఎండీ నైరుతి రుతుపవనాల గురించి ఈ ముందస్తు అంచనాలు వేస్తుంది. గత 20 ఏళ్లలో ఒకే ఒక్కసారి మినహా మిగిలిన అన్ని ఏడాదుల్లో ఐఎండీ అంచనాలు చాలా వరకు నిజమయ్యాయని తెలిపింది. జూన్ 1వ తేదీన కేరళను నైరుతి రుతుపవనాలు తాకుతాయి. ఆ తర్వాత క్రమంగా దేశవ్యాప్తంగా వర్షాలు మొదలవుతాయి. జూలై 8వ తేదీ నాటికి ఇవి దేశమంతా విస్తరిస్తాయి. ఆ తర్వాత వాయువ్య భారతం నుంచి సెప్టెంబర్ 17వ తేదీలో రుతుపవనాలు ఉపసంహరణ ప్రారంభమై అక్టోబర్ 15వ తేదీ నాటికి ముగుస్తుంది. ప్రస్తుతం ఇవి జూన్ 1వ తేదీ కంటే ముందుగానే మే 27వ తేదీన కేరళను తాకే అవకాశం ఉందని తాజాగా ఐఎండీ శనివారం ప్రకటించింది. అయితే గత ఏడాది మే 30న నైరుతి రుతుపవనాలు కేరళను తాకగా 2023లో జూన్ 8న తేదీన, అంతకుముందు 2022 మే 29వ తేదీన దేశంలోకి ప్రవేశించాయి. అంతేకాకుండా ఈసారి వర్షాలు బాగానే ఉన్నాయని ఐఎండీ తెలిపింది. ఈ సీజన్లో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక భారత్లో సాధారణం కంటే తక్కువ వర్షాలు కురిసే ఎలినియన్ పరిస్థితుల అవకాశాన్ని కూడా కొట్టిపారేసింది. భారత్లో 52% నికర సాగు భూమికి ఇప్పటికీ వర్షపాతం ప్రధాన ఆధారంగా ఉంది. దేశం మొత్తం వ్యవసాయ ఉత్పత్తితో ఈ సాగు భూమి నుంచి ఏకంగా 40% దిగుబడి వస్తుంది. అందుకే భారత ఆహార భద్రత, ఆర్థిక స్థిరత్వంతో నైరుతి రుతుపవనాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. దేశవ్యాప్తంగా తాగునీరు, విద్యుత్ ఉత్పత్తికి కీలకమైన జలాశయాలు తిరిగి నింపడానికి దేశ జీడీపీ 18.2% తోడ్పాటుకు ఈ నైరుతి రుతుపవనాలు ఎంతో ముఖ్యం.